వల్ల అది కూడా ఆగింది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అన్నీ తీసుకున్నాం కాబట్టి మనం పేరు పేరున మనం ఎప్పుడైతే ఇన్ని పనులు చేసుకున్నాం, అదే కాకుండా మన గ్రామానికి కూడా డెవలప్మెంట్ విషయానికి వస్తే మనం దాదాపు ఈ 6 నెలల నుంచి 1,15,00,000 రూపాయలు మనం డెవలప్ చేసుకోవడం జరిగింది. ఈ లైట్లు ఇవన్నీ కలిపితే దాదాపు 1.5 కోటి, 150 లక్షలు. మన గ్రామానికి దేవుడి దగ్గర కూడా మరి అనుకో కొంచెం లేట్ అయినప్పటికీ మనకు 60 లక్షలు ప్లస్ 5 లక్షలు తక్కువ పడుతుంటే మళ్ళీ ఒక 5 లక్షలు ఎస్డీఏ ద్వారా ఇచ్చిండు. అది మనకు రైస్ మిల్ నుంచి టెంపుల్ దాకా మనకు బీటీ రోడ్డు మరియు సిమెంట్ రోడ్డు కూడా పెద్ద వెడల్పుతోటి 15 ఫీట్ల వెడల్పుతోటి రోడ్డు మంజూరు చేయడం జరిగింది. దానికి కూడా టెండర్ లైన్ అయ్యి మరి దురదృష్ట ఎలక్షన్ కమిషన్ ఆపింది. అదేవిధంగా మన అదే అనంత టెంపుల్ మళ్ళీ 10 లక్షల డార్మెంట్ అంటే కమ్యూనిటీ లెక్క కింద మన మీద నాన్ వెజ్ అనుకుంటలేం కాబట్టి కింద నాన్ వెజ్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో మనకు 500 గజాల జాగా మరి మనకు 10 లక్షల డార్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన మత్స్యకారుల సంఘానికి వాళ్ళు 10 లక్షలు అడిగిర్రు. మనము మొన్న ఏదైతే శాంక్షన్ 7 లక్షలు ఇచ్చి భవనం కూడా మన సర్పంచ్ గారి చేతుల మీదగానే నిర్మించడం జరిగింది. వారికి మిగిలిన 5 లక్షలు కూడా త్వరలో ఇచ్చుకొని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయడం జరుగుతుందని చెప్తా ఉన్నాం. అదేవిధంగా మన ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కూడా 3 లక్షలు ఇచ్చి నిర్మాణం చేపట్టినాము. బ్యాలెన్స్ వర్క్ల కింద మళ్ళీ 5 లక్షల వరకు మంజూరు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మన బేత ముద్రా సంఘానికి పూజలు మన పక్కకున్న విజయగౌడ్ గారు మనకు అడగగానే 5 లక్షలు ఇచ్చిండు. దాని ద్వారా నిర్మాణం కూడా అయిపోయింది. బ్యాలెన్స్ వరకు ఉంటే మరో 5 లక్షల వారికి కూడా మన ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా పద్మశాలి సంఘ లక్ష్మణ్ వరకు మనం 5 లక్షలు మంజూరు ఇవ్వడం జరిగింది. కానీ వారికి ప్లేస్ లేదని వారు కట్టుకోలేదు. మరి వాళ్ళు ఏమైనా చేసుకోవచ్చు వాళ్ళు ఇస్తామని చెప్పినాం. అదేవిధంగా మహిళా సంఘం మనం 2 మహిళా సంఘాలు ఇచ్చినాం. నిన్న మన ఊర్లో ప్రచారం వచ్చినట్టు ఎవరో అబద్ధాలు పాపాలకు అలవాటు కాబట్టి దానిలో భాగంగానే మాట్లాడిండ్రు. 2 మహిళా సంఘాలను కట్టించినా 2 మహిళా సంఘాలు కూడా మనకు ఎంపీ లాంటి కవితమ్మ ఇచ్చింది. దాంట్లో ఒకటి 4 లక్షలు చిన్న కట్టిన కాబట్టి పూర్తి చేసుకోవడం జరిగింది. ఇంకోటి 6 లక్షలు అవసరం పడితే 4 లక్షలతో పూర్తి చేసుకున్నాం. అసంపూర్తిగా ఉన్న భవనం కూడా ఎమ్మెల్యే గారు మనకు 2 లక్షలు మంజూరు పత్రం ఇవ్వడం జరిగింది. అవన్నీ మేము కాగితాలు ఇచ్చినాం కాబట్టి మీరు దాన్ని చేసుకోవాలి. అదేవిధంగా ఎస్సీ కమ్యూనిటీ వాళ్ళు కూడా మళ్ళీ ఒక 5 లక్షలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డెవలప్మెంట్ కానీ సంక్షేమం కానీ మనం ఏం కూడా విచారించే అవసరం లేదు. ఖచ్చితంగా మనం పోరాడి చేసుకుంటాం. నాయకుడు కూడా నాతో మీరు చూసి ఉంటారు, నా మనసు ఏదో ఆయన మనసు మంచిగుంటే నెత్తి ఎక్కించుకోవడం, మంచి లేకపోతే నోటి ముందు తిట్టడం నాకు కూడా దురలవాటు ఉంది. రాగానే ముగ్గురు తిట్టినా మీరు క్షమించాలా, అదొక దరిద్రం అలవాటే కానీ తప్పనిసరి పరిస్థితిలో ఉంది కాబట్టి మీరు అందరూ కూడా క్షమించాలా. అదేవిధంగా మరి ఏదైతే రాబోయే ఎన్నికల్లో మనం ఈ ఎమ్మెల్యే గారికి రుణపడి ఉన్నాం కాబట్టి మనకైతే వేరే పార్టీ పెద్ద పార్టీతో పోటీ ఏం లేదు. మీరు గట్టిగా నిలబడితే నాకు నమ్మకం ఉంది, మనకి ఎప్పుడు ఈ గ్రామంలో 1200 నుంచి ఓట్లు అయితే 800 పోలు అవుతాయి, దాంట్లో 600 ఓట్లు మనకే వస్తాయి. ఇప్పుడు 600 ఓట్లు రాకపోతే డబ్బా లేవురు కావుంది కాబట్టి మళ్ళీ ఈ పక్క అంటే పెద్ద నరికిండు కానీ మళ్ళీ మాటలు ఉత్తేజం చెప్పి డబ్బా ముందే పోయినసారి మన గ్రామంలో 9 ఓట్లు తక్కువ వచ్చినాయి. పోకంటే ఫస్ట్ చూపించింది బాగారెడ్డి ఎప్పుడు పెద్ద మాటలు చెప్తావు కదా, నీ ఊర్లో 9 వచ్చినాయంటే సార్ మరి అందటా జరిగింది, మరి నా దగ్గర కూడా ఏం జరుగుతుందో తెలియదు సార్. నేను ఆ రోజు కొత్తగా టీఆర్ఎస్కి వచ్చిన దురదృష్టవశాత్తు టీఆర్ఎస్ నుండి అందరూ ఓటేయలేదని రికార్డ్ చేసిన స్కీమ్ కూడా ఆ రోజు వెంకన్న గారికి చూపించడం జరిగింది. అలాంటి పొరపాటు చేసుకోకుండా నిజాయితీగా ఉండి ఇటు ఉండి అటుండి కాదు, ఎవరైనా అటుండి వాళ్ళు ఉంటే ఇటు ఉండాలి. ఎందుకంటే ఈ ఊరికి ఏం చేసినా మేమే చేసినాం, మీరు ఎవరైనా నచ్చితే అడగండి, మీరు నాకు ఏం చేయించారో చూపించమని చెప్పి. అదేవిధంగా రేపు ఏదైనా మేమే చేసి పెడతాం, మీకు మేము ఎప్పటికి రుణపడి ఉంటాం. ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా మాకు గల్లబట్టి అడిగి ఈ పని ఎందుకు చేయలేదు, సంక్షేమం కానీ సొంత విషయాలు కానీ అడగచ్చు. అదేవిధంగా సార్ ఒక చిన్న విషయం, మా యూత్ క్లబ్ మా దగ్గర దాదాపు 2 గ్రామాల్లో 60 నుంచి 70 మంది యంగ్ యూత్ ఉంది సార్. మనకు 20 రోజుల కింద వారు స్టేడియం కావాలా, మాకు జాగా కావాలని మీ దగ్గర తీసుకోమని అడిగింది సార్. అయితే నేనే ధైర్యం చేసి మన దగ్గర ప్రాంతం చేయాలి, ఒక 2 ఎకరాలు ఉంటుంది సార్, ఇస్తే మనం విషయంలో మాత్రం గుంజుకుంటే గవర్నమెంట్ వస్తుంది మన దగ్గర చేసి దానికి 1 లక్ష రూపాయలు పెట్టుకుని మేము డెవలప్మెంట్ చేసుకున్నాం సార్. ఒక 60 లారీల మొరము, దాదాపు ఒక 70 మంది లేబరు, దాదాపు మిషన్ 70 అని పెట్టి దాదాపు ఆట స్థాయికి తీసుకొచ్చినాం. ఇంకొక 20 లారీల మొరం అయితే ఆ గేమ్స్ కూడా మనం కొత్తగా ఎమ్మెల్యే ఫస్ట్ ఎమ్మెల్యే గారితో మంచి ప్రైజ్ ఇప్పించి ఈయనే మనం పోటీలు పెట్టుకుందామని మీకు తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి యువత కూడా చెప్తున్నా, మీరేదో మత కల్లాల పార్టీలకు కానీ ఆర్చన కానీ హామీలు ఇచ్చిన పార్టీలకు కానీ మనం ఇచ్చిన కంటే అవి సాధ్యం అవుతుందా కాదా చూడాలి. మరి మనకున్నటువంటి ముఖ్యమంత్రి గారి సంగతి తెలుసు అని మాట ఇస్తే 3 రోజుల ముందే ఆలోచిస్తాడు, దీనికి మాట ఇస్తే నేను ఏం చేయాలని చెప్పి. మీరు మనం చూసిన రైతు బంధు కానీ ఏ దేశం అయితే ఒకటే రోజు 20,000 కోట్ల రూపాయలు మనం ఖర్చు పెట్టడం జరిగింది. అంటే అంత ధైర్యం ఉన్న ముఖ్యమంత్రిని మనం ఇప్పటిదాకా చూడలేదు, చూడం కూడా. కాబట్టి మనం మన గ్రామానికి మటుకు మన మాట నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరందరూ మాట మీద నిలబడి మనము మన స్నేహితులను ఇంటి పక్కన అందరూ కలిపి దయచేసి కారు గుర్తుకు బాజిరెడ్డి గోవర్ధన్ ఓటేసి మళ్ళీసారి గెలిపించి సార్ని మనం బాకించుకుందాం. ఇప్పుడు సార్కి ఇప్పుడు మనం బాకీ ఉన్నాం, మనం ఓట్లే సార్ దగ్గర బాకీ వదిలేసుకుందాం అని చెప్పి మీకు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చేందుకు మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ నేను పేరు మర్చిపోతే. ఇప్పుడు మన నాయకులు మీరు అప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు, చాలా ఖాళీతనమైంది సార్, మామూలు కూడా అన్నం తినకుండా ఇప్పుడే సార్ అప్పుడే సార్ ఎదురు చూస్తున్నారు కాబట్టి వారు మీరు సందేశాన్ని ఇచ్చి
మరి మల్కాపూర్యం రావాలంటే కూడా ఇబ్బంది ఉండే, మధ్యలో బాగుండే, కలవాటు లేకుండే, చాలా ఇబ్బందులు ఉండే. మరి నేను అయిన తర్వాత ఈ గ్రామానికి మన జన్నపల్లి నుండి, జన్నపల్లి రోడ్ నుంచి మన జలాల్పూర్ దాకా డబుల్ రోడ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా చెరుకట్టలు బాగా చేయడం జరిగింది. మరి చెరువు అలుగు నుంచి కిందికి వెళ్ళేటువంటి వాటర్ మీద బ్రిడ్జ్ కూడా కట్టడం జరిగింది. మరి గతంలో చాలా దూరంగా ఉండే పరిస్థితులు మరి చాలా బాగైంది. మరి అదేవిధంగా మరి పెద్దరామ స్వామి టెంపుల్కు రోడ్ ఇచ్చిన, ఆ తర్వాత డార్మెంటరీ ఇచ్చిన, ఆ తర్వాత ఇవన్నీ కూడా ఇచ్చిన మనం సీసీ రోడ్ కూడా కంప్లీట్ అయిపోయి గ్రామాలలో కొంత ఇంకేదో ఇచ్చేది ఉంటుంది, అది వేరే విషయం.
బాగారెడ్డి గారు కానీ మా సర్పంచ్ ఎంపీటీసీలు వచ్చి ఎప్పుడు కూడా సార్ మీ గ్రామానికి ఇది కావాలా అది కావాలన్నప్పుడు ఏది కూడా తక్కువ కాకుండా ఇవ్వడం జరిగింది. మరి ఏది చెప్తే ఇచ్చాము మేము. మరి అదే కాకుండా ప్రభుత్వం ద్వారా ఈ గ్రామంలో ఆసరా పెన్షన్లు 79, అదేవిధంగా బీడీ పెన్షన్లు ఈ గ్రామంలో 144, మరి ఒంటరి మహిళ పెన్షన్లు 14, వికలాంగుల పెన్షన్లు 6, భర్తలు చనిపోయిన వాళ్ళ పెన్షన్లు 109. ఇంతమందికి దాదాపుగా మరి పెన్షన్లు ప్రభుత్వం ద్వారా వస్తుంది మీకు. దాదాపు ప్రతి ఒక్కరు కూడా 2016 రూపాయలు ఇస్తున్నాం మనం. మీరు ఒకటి గమనించాలా, కాంగ్రెస్ పార్టీ 10 ఏళ్ళ కింద ఉండే, 10 ఏళ్ళ కింద ఉన్నప్పుడు వాళ్ళు ఎంత ఇచ్చిన పెన్షన్ మీకు బాగా తెలుసు. ఓన్లీ 200 రూపాయలు ఇచ్చిన పెన్షన్ అప్పుడు బతికేది చచ్చేది. మరి వల్ల ఒకటి గమనించాలి మీరు, గ్రామంలో చాలామంది యువకులు ముసలోళ్ళు ఉన్నారు, పెద్ద మనుషులు ఉన్నారు. ఈ పెన్షన్ రాకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి? ఈ పెన్షన్ వాళ్ళు రాకపోతే కోడలు కొడుకు ఒక రూపాయి ఇచ్చే పరిస్థితి లేకుండే. మరి ఇలా కేసీఆర్ గారు పెద్ద కొడుకులాగా 2016 రూపాయలు ఇస్తే ఇలా గర్వంగా బతుకుతున్నారు. భర్తలు చనిపోయిన వితంతులు కూడా వాళ్ళ పరిస్థితి బాగోలేదు. ఒంటరి మహిళలు ఉన్నారు, వాళ్ళకు అన్ననో తమ్ముడు ఎవరు ఇయ్యరు. నాకు అన్నలాగా తమ్ముళ్ళలాగా ఇన్ని కార్యక్రమాలు వాళ్ళు చేస్తున్నారు ముఖ్యమంత్రి గారు. ఈ గ్రామంలో వందల మంది బతున్నారంటే దానికి కారణం కేసీఆర్ గారు. మరి అదే కూడా ఈరోజు రైతులు పంటలు పండించుకోవడానికి ఈ ప్రాంతంలో చాలామంది రైతులు ఉన్నారు. మల్కాపురంలో, జలాల్పూర్లో, గుండారంలో చాలామంది రైతులు ఉన్నారు. రైతులు గతంలో కూడా మరి వ్యవసాయం చేద్దామంటే కరెంటు పరిస్థితి ఏ విధంగా ఉండే, 3 గంటలు, 4 గంటలు, 5 గంటలు వస్తున్నప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అలాంటి పరిస్థితి ఉండే. మరి ఇవాళ తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కరెంటు పరిస్థితిని బాగా చూస్తున్నారు. కరెంటు 24 గంటలు కరెంటు ఉంది మనకు. కరెంటు కాకుండా రైతులకు బీమా ఇస్తున్నాడు, రైతు బంధు ఇస్తున్నాడు ఆయన. ఇవన్నీ ఇవ్వడం వల్ల పుట్ల కొద్ది ధాన్యం పండించి రైతులు మరి గంజలో పోకుండా పొలాల్లోనే మరి కొలుసుకుని డబ్బులు 1 వీక్లో అకౌంట్లో ఇస్తున్నాడు. ఇంత మంచి కార్యక్రమాలు ఈ తెలంగాణ ప్రభుత్వం జరుగుతుంది. మరి ఇది జరగడమే కాకుండా ఇక్కడ చాలామంది మా అక్కలు చెల్లెలు ఉన్నారు. వాళ్ళ ఆడబిడ్డలకు, వాళ్ళ బిడ్డలకు పెళ్ళిళ్ళు చేస్తే మరి నేను నా చేతుల ద్వారా మరి ఈ గ్రామంలో 51 మందికి 1,00,116 రూపాయలు చెక్కులు కూడా ఇచ్చాను. ఈ గ్రామంలో ఇచ్చినమ్మా 1,00,000 చెక్కులు ఇచ్చినా మీకు కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి గ్రామంలో. వస్తే చేతులు ఇవ్వటం, మరి మగవాళ్ళు ఆడవాళ్ళు ఇవ్వటం వచ్చాయమ్మా, ఒక్కళ్ళు ఇవ్వడుతున్నారు.
22 లక్షల రూపాయలు ఇచ్చిన గ్రామంలో. మరి అదేవిధంగా గ్రామంలో గొర్రె పంపిణీ లేదు. ఒక మరి కమ్యూనిటీ హాల్స్ కూడా కుల సంఘాలకు కూడా కమ్యూనిటీ హాల్ ఇచ్చాం మనం. అవి 1,20,00,000 రూపాయలు ఇచ్చాం మనం రెండు గ్రామాలలో. ఇన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. జరుగుతున్న సందర్భంలో మరి నేను మనవి చేస్తున్నా, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ గ్రామంలో ఏం జరిగిందో మీకు తెలుసు. తెలంగాణ వచ్చిన తర్వాత ఈ గ్రామంలో మొత్తం కలిసి 6,21,00,000 రూపాయలు వచ్చినాయి ప్రభుత్వం ద్వారా. 6,20,00,000. గతంలో రూపాయలు రాకపోతుండే. ఆడపిల్లలు పెళ్లి చేస్తే కాంగ్రెస్ ప్రభుత్వంలో రూపాయి అయిపోతుంది, 100 రూపాయలు అయిపోతుంది. కానీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు ఆడపిల్లలు పెళ్లి చేస్తే 1,00,116 రూపాయలు ఇస్తున్నాడు. మరి అదేవిధంగా ఇవాళ ఇల్లు కాలేదు, చాలా గ్రామాలు ఇల్లు కాలేదు, ఇల్లు కొంచెం ఇబ్బంది ఉంది. మరి ఇవాళ ఈ గ్రామంలో గృహలక్ష్మి కింద ఎన్ని ఇచ్చాము ఇల్లు? 24 ఇల్లు ఇచ్చాము ఈ గ్రామంలో, 3 లక్షల రూపాయలు. ఎవరికైతే ప్లాట్లు ఉన్నాయో ప్లాట్లు ఉన్న వాళ్ళందరికీ కూడా గృహలక్ష్మి కింద 3 లక్షల రూపాయలు ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా తక్కువ పడితే ఇంకా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మరి అదే కాకుండా ఎవరికైతే ఇళ్ల స్థలం లేదో, ఇల్లు లేవో వాళ్ళకు కూడా ఇళ్ల స్థలం కొని వాళ్ళ ప్లాట్ చేసి ఇల్లు కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తున్నాం. మరి అదే కాకుండా గ్రామాలలో మీరు చూస్తున్నారు, రైతు బంధు ఎకరానికి 10,000 రూపాయలు ఇస్తున్నాం మనం సంవత్సరానికి. రేపు మళ్ళీ మనం గెలిచిన తర్వాత ఎకరానికి 16,000 రూపాయలు ఇచ్చే ఏర్పాటు చేస్తుంది రైతు బంధు. అదేవిధంగా మరి వల్ల చాలామంది భూమి లేనటువంటి నిరుపేదలు ఉన్నారు గ్రామంలో. భూమి లేనటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, ఒడ్డర్లు ఉన్నారు, చాలామంది ఉన్నారు. మరి వాళ్ళు ఒక రైతు భూమి ఉన్న వ్యక్తి చనిపోతే 5 లక్షల రూపాయలు బీమా వస్తుంది, రైతు బీమా. లేదు ఏమి లేని వాళ్ళు ఏమైనా చనిపోతే వాళ్ళకు రూపాయి రాదు. అలాంటి పరిస్థితి గ్రామాలలో. ముసలు అవుతారు, ఆరోగ్యం బాగుండదు, గుండెపోటు వస్తే యాక్సిడెంట్ అయితే అలాంటి వాళ్ళు చనిపోతే ఆ కుటుంబంలో ఒక రూపాయి రాదు. దాన్ని దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి గారు మరి చనిపోవాలని కోరుకోవడం లేదు, కానీ మరి మిగతా కుటుంబాలన్నిటి కూడా మరి ఇన్సూరెన్స్ కట్టి అందరికీ రేపు అనుకోకుండా చనిపోతే వాళ్ళ కుటుంబానికి కూడా రైతు బీమా లాగా లక్ష మా వాళ్ళకి ఇన్సూరెన్స్ కట్టిన తర్వాత వాళ్ళకు కూడా కేసీఆర్ బీమా అని 5 లక్షల రూపాయలు 1 వీక్లో వాళ్ళ అకౌంట్ కూడా పడిపోతుంది పరిస్థితి వస్తుంది. మరి ఇవన్నీ కూడా చేస్తున్నాం మనం. ఇవన్నీ చేస్తున్న తరుణంలో మళ్ళీ ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్లు రాక సందర్భంలో చాలా వచ్చి మాట్లాడుతారు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటారంటే, మాకు ఒకసారి అవకాశం ఇవ్వండి, మేము అది చేస్తాం, ఇది చేస్తాం, 6 గ్యారెంటీలు ఇస్తామని మాట్లాడతారు. ఇలా ముఖ్యమంత్రి గారు ఇచ్చిన కార్యక్రమాల్లో మనం రేపు గెలిచిన తర్వాత మీకు మనవి చేస్తున్నాం, మనం గెలిచిన తర్వాత ఎవరికైతే సిలిండర్లు ఉన్నాయో, సిలిండర్ ధర వంటలు చేస్తున్నారో వాళ్ళ ధర ఎంత అంటే ఇప్పుడు సిలిండర్ ధర 1200 రూపాయలు లేదు, అది బీజేపీ వాళ్ళు చేసింది. మనం గెలిచిన తర్వాత 400కు మాత్రమే సిలిండర్ వేసి ఏర్పాటు చేస్తాం మనం, 400 రూపాయలకు.
మరి ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మతానికి సహాయం చేసే వ్యక్తి కేవలం సీఎం కేసీఆర్ కాబట్టి మీ అందరి ఆశీర్వాదం సీఎం గారి ఉండాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే. జై కేసీఆర్, జై కేసీఆర్. మనము ఈవీఎం అంటే డబ్బాలే ఓటేసేటి కొన్ని బటన్ ఒత్తులు ఉంటాయి. నాలుగోసారి వస్తుంది ఇంతకుముందు, ఇప్పుడు కూడా ఇట్లా వస్తుంది ఈవీఎం. దీనిలో ఫస్ట్ పేరు నాదే ఉంటుంది, నంబర్ 1 నాది. ఇప్పుడు దీన్ని గమనించారా? నంబర్ 1 పేరు నాది ఉంటుంది. ఈ నంబర్ 1 దానిలో నా పేరు ఉంటుంది. నా పేరు పక్కన నా ఫోటో ఉంటుంది, ఫోటో తీసుకుని ఫోటోస్. దాని పక్కన కారు గుర్తుంటుంది, కారు పక్కన బటన్ ఉంటుంది, బటన్ ఇట్లా ఇట్లా ఒత్తాల. ఓకేనా? Okay okay, thank you.